Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ రోజు వీడియో ఏంటి అంటే మా ఇంటికి దగ్గరలో ఫ్యాషన్ సిటీ అనే షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేశారండి. ఈ షాప్లో రేట్స్ ఎలా ఉన్నాయి, ఏమేమి క్లాత్స్ ఉన్నాయని చెప్పేసి ఈ రోజు వీడియోలో అయితే చూపించేస్తాను. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ షాప్ ఎక్కడ అంటే కూర్మన్పాలెం నుంచి దువ్వాడకు వెళ్లే మధ్యలో ముస్తాఫా జంక్షన్ అయితే వస్తుందండి. ఆ ముస్తాఫా జంక్షన్లో రోడ్డు పక్కన ఈ షాప్ అయితే ఉంటుంది. ఈ షాప్ మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి. దగ్గర అంటే మరీ దగ్గర అని ఏం కాదు, కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి షాప్ దగ్గర రావడానికి టెన్ మినిట్స్ అయితే పడుతుంది. ఇంక నేను షాప్ లోపలికి అయితే వచ్చేసానండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా లేడీస్ వేరే ఉందన్నమాట. Jeans, leggings, tops, inner wears, night wear అన్నీ ఉన్నాయన్నమాట. శారీస్ ఇంకా త్రీ పీస్ కుర్తా సెట్స్ అయితే లేవండి, మిగిలినవన్నీ ఉన్నాయి. అంటే మన పెద్దవాళ్ళకి సంబంధించి అయితే ఏమీ లేవు, ఓన్లీ అమ్మాయిలకే ఉన్నాయన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో షాపింగ్ అయిపోయిన తర్వాత బిల్ చేయించేసుకుందాం అనుకుంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే ఒక కార్నర్కి బిల్లింగ్ కౌంటర్ అయితే ఉందండి, అక్కడ చేయించేసుకోవచ్చు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో అన్నీ చూసేసిన తర్వాత పైన ఫస్ట్ ఫ్లోర్లో ఏమున్నాయని చెప్పేసి ఇక్కడ మేమైతే స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్తున్నామండి. లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాము ఎక్కుదామని, ఇంకా లిఫ్ట్ ఓపెన్ చేయలేదు, ఇంకా మేబీ వర్క్ ఉందేమో అందుకని ఓపెన్ చేయలేదు. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా జెంట్స్ వేరే ఉందండి. జెంట్స్కి సంబంధించినవన్నీ కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లోనే దొరుకుతాయి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఎప్పుడో తను చిన్నప్పుడు వేసుకున్న ప్యాంట్ అంటండి, అదే బ్రాండ్ సేమ్ ప్యాంటు ఇక్కడైతే చూశారు. చాలాసేపు చూశారు తీసుకుందామా వద్దా అని చెప్పేసి, బట్ లాస్ట్కి అయితే తీసుకోలేదు. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం చూసేసిన తర్వాత ఇక్కడ మేమైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి, ఏమున్నాయో చూడడానికి. సెకండ్ ఫ్లోర్లో కూడా ఒక కార్నర్కి జెంట్స్ వేర్ అయితే ఉందండి. ఇవి వచ్చేసి ఫార్మల్స్ అంట, ఫార్మల్స్ ప్యాంట్స్ ఇంకా షర్ట్స్ అనమాట. ఒక కార్నర్కి అయితే పెట్టారండి. ఇంకా సెకండ్ ఫ్లోర్ ఒక సైడ్ అంతా కూడా కిడ్స్ వేరే ఉందండి. మొత్తం ఇదంతా కూడా కిడ్స్ వేరేనండి. ఇక్కడ కిడ్స్కి సంబంధించినవే ఉన్నాయి సెకండ్ ఫ్లోర్లో అంతా కూడా. ఇక్కడ starting price one ninety nine నుంచి అని చెప్పారు, కానీ నాకైతే వన్ నైంటీ నైన్లో ఒక డ్రెస్ కూడా దొరకలేదండి. పాపకు సంబంధించి కూడా ఏమీ దొరకలేదు, చూశాను. ఇంక ఇక్కడ ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్కి బిల్లింగ్ కౌంటర్స్ అయితే పెట్టేశారండి. కింద నుంచి పైకి వచ్చిన తర్వాత షాపింగ్ అయిపోయి మళ్ళీ కిందకి వెళ్ళి బిల్లింగ్ చేయించుకోవాలనుకుని ఇబ్బంది పడతాం కదా, సో అందుకని చెప్పేసి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్కి బిల్లింగ్ కౌంటర్ అయితే పెట్టేశారు. ఇంకా మనం హ్యాపీగా బిల్ చేయించుకోవచ్చు కిందకి వెళ్లకుండా పైనే. కిడ్స్ వేర్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి.
ఇంక ఈ షాప్ అంతా తిరుగుతున్న సమయంలో మాకు తెలిసిన వాళ్ళైతే కనిపించారండి. వీళ్ళు వచ్చేసి మా ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు, రీసెంట్గా హౌస్ చేంజ్ అయిపోయారనమాట. తిను వచ్చేసి వాళ్ళ బాబు అనమాట. తన డ్రెస్ తనే సెలెక్ట్ చేసుకొని చూసుకుంటున్నాడు అనమాట, తన బాడీ మీద పెట్టుకొని ఎలా ఉందని చెప్పేసి. ఈ జనరేషన్ పిల్లలకైతే అసలు మనం ఏమి చెప్పనవసరం లేదండి, వాళ్ళ సెలెక్షన్ వాళ్ళే చేసేసుకుంటున్నారు, మన వరకు రానివ్వట్లేదు అనమాట. అలా ఉన్నారు ఇప్పుడు పిల్లలైతే. మా పాపనైతే తీసుకొని రాలేదండి, ఎందుకంటే మాకు షాప్ దగ్గరలోనని చెప్పాను కదా, సో అందుకని చెప్పేసి పాప పడుకుందని అత్తయ్య దగ్గర అయితే వదిలేసి వచ్చేసాను. ఇంకా లేదంటే ఇక్కడ తను కూడా సెలెక్ట్ చేసేదేమో అన్నీ కూడా, ఇవి కావాలి అవి కావాలని చెప్పేసి. ఇంక సెలెక్ట్ చేసిన తర్వాత తీసుకోకపోతే మామూలుగా ఉండదండి, పిచ్చిలేస్తుంది అక్కడ మరి మా పాపకి, అట్లా ఉంటుంది మరి. నేనైతే ఈ షాప్ ఓపెన్ చేసిన సెకండ్ డే అయితే వెళ్ళానండి. నాకంటే ముందే వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చూసుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ సరౌండింగ్స్లో ఉంటూ ఇంకా ఈ షాప్కి వెళ్ళినట్లయితే ఒకసారి వెళ్ళి చూడండి. చూసిన తర్వాత ఈ రేట్స్ క్వాలిటీ మీకు ఎలా అనిపించాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే పెద్దగా అయితే ఏమీ అనిపించలేదండి. ఇదండి ఈ రోజు వీడియో. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.